జోగులాంబ గద్వాల పట్టణ కేంద్రంలోని దౌదర్పల్లి 7వ వార్డు పరిధిలో గల పిల్లిగుండ్ల కాలనీ దుర్భర పరిస్థితుల్లో ఉంది. ఇక దాదాపు 20 సంవత్సరాల క్రితం ఏర్పడిన కాలనీలో కనీస మౌలిక వసతులు లేక అభివృద్ధికి నోచుకోలేదు. కాలనీ వాసులకు త్రాగటానికి నీరు లేదు. రాత్రి సమయాల్లో కరెంటు సక్రమంగా ఉండటం లేదు. కాలనీ నుండి ఊరిలోకి వెళ్లాలంటే దాదాపు 2 కిలోమీటర్లు ప్రయాణించాలి. సరైన రోడ్లు లేకపోవడంతో ఆ ప్రాంతానికి వెళ్లాలంటే ఒక ట్రైబల్ ఏరియాకి వెళ్లినట్లు ఉంటుందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. 20 సంవత్సరాలు గడిచిన అధికారులు నాయకులకు పట్టించుకోవడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఏం వస్తలేవు, మాకు నీళ్ళు ఇబ్బంది అయింది.
ఇబ్బంది అయింది మాకు. ఏం అసలు నీళ్ళు అసలు ఏం అసలు
అసలు పిల్లలు తానికి కూడా నీళ్ళు లేవు. నీళ్ళు ఇబ్బంది అయింది చాలా మాకు.
తానిగా లేవు, ఏం తింటాం.
నీళ్ళు
మాకు అయితే నీళ్ళు లేక వేరే వాళ్ళ ఇళ్ళ కాడ వచ్చి పట్టుకుంటున్నాము. వాళ్ళు మాకే తలమని వాళ్ళు అంటున్నారు. మా ఇబ్బందులు ఇటు జరుగుతున్నాయి సార్. లేక మాకు చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. వీళ్ళకి కూడా కొంచెం ఎక్కువ ఇస్తే నీళ్ళు వాళ్ళకు పట్టుకొని కూడా మాకు కూడా ఇదే ఇస్తారు. వాళ్ళకే సన్నగా వచ్చినప్పుడు మాకు అసలు లేదు సార్. మీరే ఆలోచన చేసి మాకు ఇంకా నీళ్ళ సౌకర్యము కల్పించాలని కోరుకుంటున్నాము.
నీళ్ళు వస్తలేవు, ఏం వస్తలేవు. మొన్న కూడా సగంకి వచ్చా ఒక రమ్ము కూడా నీళ్ళు తాగని పట్టుకుంటే మీ బంద. మొన్న సోమవారం మళ్ళీ ఇప్పుడు ఇడిచినారు కానీ ఆదివారం వచ్చినాయి. నిన్న సోమవారం ఇడుతున్నాలే, ఇప్పుడు మంగళవారం ఉంది. అందరు స్నానాలు చేసేది ఉంటుంది, నీళ్ళే రాలే మాకు.
నీళ్ళు ఇవాళ ఇచ్చినారు. సోమవారం పుల్లే రావు అసలు, ఎక్కువలో మనకి మిట్టికి. పేద నీళ్ళు ఏడంటే ఏడెక్కువతాయి నీళ్ళు పిల్లగుండ్ల. మాకు కింద నోకి వస్తే మరి మాకు పైకి నోకి రావు అసలు, ఎక్కువలేవు నీళ్ళు. కానీ రోజు నీళ్ళే రావు మాకు సార్ అసలు. వద్దని నీళ్ళు లేక వస్తున్నారు ఈడ నీళ్ళు లేక.
మాకు అయితే.